మీరందరూ పేదల పక్షాన నిలబడినటువంటి వంగవీటి రంగా గారిని ఎంతగా అభిమానిస్తారో నాకు తెలుసు. అదే విధంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం రోడ్డు మీదకు వచ్చి నిలబడ్డ పవన్ కళ్యాణ్ గారిని ఎంతగా అభిమానిస్తారో నాకు తెలుసు. ఆంధ్రుల ఆరాధ్య దైవమైనటువంటి చిరంజీవి గారిని మీరు ఎంతగా నటుడుగా అభిమానిస్తారో కూడా నేను అర్థం చేసుకున్నాను. అదేవిధంగా నా వ్యక్తిగతంగా నా కొడుకు అమెరికాలో పుట్టి పెరిగాడు. అతనికి అభిమాన నటుడు, నాకు అభిమాన నటుడు ఎవరయ్యా అంటే అల్లు అర్జున్ అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. రెండవ అభిమాన నటుడు ఎవరు అంటే ఇది వాస్తవం, చిరంజీవి గారు అబ్బాయి రామ్ చరణ్. ఎందుకు అని మీరు అడగాలి. ఎందుకు అంటే ఆ వ్యక్తులు తల్లిదండ్రులు ఎంత ఉన్నా కూడా ఒక సంస్కారంతో కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు డ్యాన్స్ చేసే విధానం కానీ, ఎక్సర్సైజ్ చేసి బాడీని బిల్డ్ చేసుకునే విధానం కానీ, పబ్లిక్లోకి వచ్చినప్పుడు మాట్లాడేటువంటి సంస్కారం కానీ మా అందరికీ వారిని అభిమానులుగా చేసింది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను.